ఆత్మకూరు మండలంలోని తిరుమలగిరి గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆత్మకూరు PACS society chairman Erkonda Ravinder Goud ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తిరుమలగిరి గ్రామ ప్రజలకు చీరలను పంపిణీ చేశారు PSA chairman Erkonda Ravinder Goud. అనంతరం మాట్లాడుతూ తిరుమలగిరి గ్రామ ప్రజలు పార్లమెంట్ ఎన్నికలలో ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్సీ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్, ఎంపీటీసీ, వార్డు మెంబర్లను కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఇప్పటి వరకు 5 లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు మీ గ్రామానికి జరిగాయని, మరో 15 లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమాల కోసం కృషి చేస్తానని తెలిపారు. ఇక నుండి తిరుమలగిరి గ్రామాన్ని దత్తత తీసుకుంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుమలగిరి మాజీ సర్పంచ్ రాజేందర్, ఆత్మకూరు మాజీ సర్పంచ్ సామ్యల్, తిరుమలగిరి మాజీ ఉప సర్పంచ్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రియతమ నాయకులు పరకాల నియోజకవర్గ ఎమ్మెల్యే గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ తిరుమలగిరిలో అసెంబ్లీ ఎలక్షన్ నుంచి పార్లమెంట్ ప్లస్ ఎమ్మెల్సీ ఎలక్షన్ వరకు నాకు ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. దాని సందర్భంగా ఈ గ్రామంలో ప్రతి మహిళ ఆడపడుచులు, అక్క చెల్లెలు, తల్లులు అందరికీ ఇలా పుట్టినరోజు సందర్భంగా చీరలు ఇవ్వాలని ఒక సంకల్పంతో ఇలా మేము చీరలు పంపిణీ చేస్తున్నాము. ఇదే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఇంకా ఇలాంటి శుభ పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి ఇప్పుడైనా కూడా ప్రభుత్వం చేసే యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఏది కరెంటుకు ఉచితంగా కరెంటు కానీ, వసతి కానీ, ఇప్పుడు మహాలక్ష్మి ఇందిరా వస్తున్నాయి. ఇవన్నీ రకరకాల స్కీములు, రుణమాఫీ కూడా జరిగింది. ఇవన్నీ దయచేసి చెప్తున్నా, మహిళలు రేపు భవిష్యత్తులో కూడా రేపు స్థానిక ఎలక్షన్లో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, వార్డు మెంబర్ కూడా కాంగ్రెస్ గెలిపించాలి మీరు అందరూ. దానికోసం ఇవ్వడం కాదు ఇది, ఎందుకంటే ఒక ప్రేమ మన ఒక కుటుంబ సభ్యుల లెక్క మనం ఇలా కలుసుకోవడం జరిగింది. మీ అందరూ మనస్ఫూర్తిగా, ఎందుకంటే నేను ఒక మీ బిడ్డగా మీ ఊరికి రావడం జరిగింది. మీరు నన్ను ఆదరించారు. మన పార్లమెంట్ ఎలక్షన్లో కూడా నాకు పెద్ద ఎత్తున ఓట్లు వేసారు. ఎమ్మెల్సీ కూడా ఓట్లు వేయడం జరిగింది. దాని అభిమానంతో మీ గ్రామంలో జరిగిన మీ గ్రామాన్ని దత్తత తీసుకుంటున్నా. మీ గ్రామంలో ఏ పనైనా కానీ నేను డెవలప్ కోసం సిద్ధంగా ఉన్నాం. మన గతంలో 5 లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది, గ్రామానికి ఇవ్వడం జరిగింది. మన 5 లక్షలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ కూడా 10 లక్షలు కూడా మేము ఎమ్మెల్యేతో కొట్టాడి డెవలప్ చేయడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు స్థానిక ఎలక్షన్ మాత్రం తప్పనిసరి సర్పంచ్ని, ఎంపీటీసీ గెలిపించే బాధ్యత మీదే. గెలిపిస్తే మనకి ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు, మంత్రి ఉన్నాడు, గవర్నమెంట్ ఉంది కాబట్టి మన పనులు జరుగుతాయి. కాబట్టి మనస్ఫూర్తిగా మీరు అందరికీ వచ్చినందుకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలుస్తున్నాను.